IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
జయమ్మకు ఒకరి తర్వాత ఒకరు ఇలా వరుసగా ఐదుగురు కూతుళ్లే జన్మించారు. కొడుకు కావాలని ఆ తల్లి ఎంతో ఆశపడింది. కానీ ఆ దేవుడు కనికరించలేదు. దీంతో ఆ మహిళ తమ బంధువులకు చెందిన 2 నెలల బాబుని తెచ్చుకుని పెంచుకుంది. కడుపును పుట్టకపోయినా కన్న కొడుకులా చూసుకుంది. ఇంతేకాదు, పెరిగి పెద్దవాడు కావడంతో పెళ్లి కూడా చేసింది. కానీ ఇవన్నీ మరిచిపోయి మమకారం మరిచిన ఈ పెంపుడు కొడుకు ఎవరూ ఊహించని ఘోరాన్ని ఒడిగట్టాడు. తాజాగా హైదరాబాద్లో వెలుగు చూసిన దారుణ ఘటన స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. అసలు ఈ ఘటనలో ఏం జరిగింది? ఈ యువకుడు చేసిన ఘోరం ఏంటి? దీని వెనకాల అసలు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్లోని ఓ బస్తీలో జయమ్మ, స్వామి అనే దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి ఐదుగురు కూతుళ్ల సంతానం. ఐదుగురు ఆడపిల్లలే జన్మించడంతో ఈ భార్యాభర్తలు ఏనాడు బాధపడింది లేదు. కానీ ఓ బాబైతే బాగుండని భావించారు. ఇందుకోసం బంధువులకు చెందిన ఓ 2 ఏళ్ల అబ్బాయిని తెచ్చుకుని వేణు అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. అలా 10 ఏళ్ల తర్వాత జయమ్మకు ఓ కుమారుడు జన్మించాడు. తన కడుపున కొడుకు పుట్టాడని వేణుపై ఆమెకు మమకారం నలుసంత కూడా తగ్గలేదు. అదే ప్రేమ మమకారంతో అతడిని పెంచింది. అలా కొన్నాళ్ల తర్వాత జయమ్మ వేణుకి ఓ మహిళతో వివాహం జరిపించింది. కొన్ని రోజులకి ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు కూడా జన్మించారు. ఇదిలా ఉంటే రాను రాను వేణు మద్యానికి బానిసయ్యాడు. ఇంతేకాకుండా కట్టుకున్న భార్యను తరచూ వేధిస్తూ వచ్చాడు. ఇక ఇతగాడి తీరు నచ్చక మహిళ భర్తను వదిలేసి పిల్లలతో పుట్టింటికి వెళ్లిపోయింది. అయితే గత 18 నెలల కిందట జయమ్మకు జన్మించిన కుమారుడు కనిపించకుండా పోయాడు. అతడి ఆచూకీ కోసం అన్ని చోట్ల వెతికారు. కానీ అతడి జాడ మాత్రం దొరకలేదు. ఇకపోతే గత కొంతకాలం నుంచి వేణు 4 లక్షలు కావాలి అంటూ తల్లి జయమ్మను టార్చర్ చేయడం మొదలుపెట్టాడు. తల్లి మాత్రం నా వద్ద లేవంటూ అతడికి నచ్చజెప్పే ప్రయత్నం చేసింది. ఇక ఎప్పట్లాగే పీకల దాకా తాగొచ్చిన వేణు బుధవారం రాత్రి డబ్బుల కోసం జయమ్మతో గొడవపడ్డాడు. ఇద్దరి మధ్య మాటామాటా పెరిగి చివరికి ఘర్షణకు దారితీసింది. దీంతో పట్టరాని కోపంతో ఊగిపోయిన వేణు ఇంట్లో ఉన్న ఓ పదునైన ఆయుధంతో 64 ఏళ్ల జయమ్మను పొడిచి హత్య చేశాడు. ఈ విషయం తెలుసుకున్న మృతురాలి భర్త స్వామి భార్యను ఆ స్థితిలో చూసి కన్నీరు మున్నీరుగా విలపించాడు. స్థానికులు వెంటనే అప్రమత్తమై పోలీసులకు సమాచారం అందించారు. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. అనంతరం ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఎట్టకేలకు నిందితుడు వేణుని అరెస్ట్ చేశారు. చూశారుగా, వేణు కాదు కాదు, ఈ దుర్మార్గుడు ఎంతటి దారుణాన్ని కొడిగట్టాడో. మమకారం మరిచి ఎంతో ప్రేమతో పెంచి పెద్ద చేసిన తల్లిని ఘోరాతి ఘోరంగా హత్య చేసి ఈ దారుణాన్ని కొడిగట్టాడు. ఈ నిందితుడిని కఠినంగా శిక్షించాలి అంటూ మృతురాలి కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.